Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అయోధ్యలోని రామ మందిరం హనుమాన్ ఘాట్ వద్ద హైదరాబాద్ ఉస్మాన్ గంజ్కు చెందిన భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుండి మార్చి రెండవ తేదీ వరకు ప్రతిరోజు ముప్పై వేల మంది రామ భక్తులకు ఉచితంగా అల్పాహారం, అన్నప్రసాదం, మంచినీటి సేవా కార్యక్రమాలను అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని బాస్ అధ్యక్షులు ఖ్యాతం రాధాకృష్ణ తెలిపారు. అబిడ్స్ బొగ్గులకుంటలోని తెలంగాణ సరస్వతి పరిషత్తు ఆడిటోరియంలో అన్నదాన బ్రోచర్, అన్నప్రసాద వెబ్సైట్లను విహెచ్పి రాష్ట్ర నాయకులు యాదిరెడ్డి బుచ్చిరెడ్డి ప్రారంభించారు. దేశం నలుమూల నుండి అయోధ్య బాలరాముని చూడడానికి లక్షలాదిగా తరలి వస్తున్న భక్తులకు బాస్ తన వంతు సహాయంగా అన్నదానం చేయడానికి ముందుకు రావడం సంతోషకరమని యాదిరెడ్డి బుచ్చిరెడ్డి తెలిపారు.
స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామి జై శ్రీరామ్. ఆవిష్కరణ ఇవాళ ఇవాళ జరగడం జరిగింది. అందరూ విజయభాస్కర్ రెడ్డి
జై శ్రీరామ్.
అన్న టీచర్ కూడా అందరూ వచ్చింది అన్న, మన చాలా అంశాలలో రావాలి. టీవీ టెన్ టీవీ టీవీలో అన్నింటిలో రిలీజ్ కావాలి. ఏబిఎన్, ఈటీవీ అందరూ మంచిగా మొక్కని మనస్ఫూర్తిగా పది మందికి అన్నం దొరకాలి. అయోధ్యలో మీ షాప్లలో అక్కడికి వెళ్ళి బ్యానర్ కట్టండి, పది మందికి అన్నం.
అప్పుడు జిజియామాత నా కొడుకు ఎలా ఉండాలో చెప్పిందని. చిన్న వయసులోనే అవమానాలు చూసిన తర్వాత జిజియామాత కోరుకున్నటువంటి నా కొడుకు ఒక వీర పురుషుడు కావాలి, నా పిల్లలను అలా తయారు చేస్తున్నారు అనే బాసు ఒక నమ్మకాన్ని ఇలా కల్పిస్తుంది. ఇది ఆ చేసేదే ఇవాళ బాస్ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఇవాళ చేస్తున్నటువంటి లక్ష్యాన్ని పదహారు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు ఉన్నటువంటి అయోధ్య, పన్నెండు వందల పైచిలుకున్నటువంటి శబరి, అయోధ్యకు శబరికి అనుసంధాన యవనంలో శబరిమాత ఉన్నంత అందం ఇవాళ అందాల పోటీ పెట్టినప్పుడు మాత కలిసింది. ఆ వయసు అప్పుడు ముసలితనం పండు ముసలిగా ఉన్నది. అప్పుడు అడిగారు రాములవారు, అమ్మా ఆమె తిన్న తర్వాత అన్ని గంపలు పెట్టుకొని ఒక్కొక్కటి తినిపిస్తుంటే.
స్వామి శరణమయ్యప్ప, శరణం శ్రీ గురువాయూరప్ప. అన్నమో రామచంద్ర అన్న స్థానంలో ఆ భవ్యంగా దివ్యంగా నిర్మాణం చేసిన అయోధ్యలో మా భాగ్యనయ్యప్ప సేవా సమితి బ్యాస్ గ్రూప్ ద్వారా శబరిమలలోనే కాదు, గత పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్న శబరిమలలోనే కాదు, అయోధ్యలో కూడా అన్నప్రసాద కార్యక్రమం ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తారీఖు నుండి మరియు మార్చి రెండు తారీఖు వరకు పన్నెండు రోజులు నిరంతరంగా సౌత్ సంబంధించిన ఫుడ్ ఉదయం నుంచి అల్పాహారం ఇడ్లీ, వడ, ఉప్మా, పూరి, పొంగల్తో పాటు మధ్యాహ్నం పదిన్నరకు నుంచి చక్కటి శుచికమైన రుచికరమైన భోజనము, అన్నం, పప్పు, కూర, చారు, మజ్జిగ, స్వీట్ పచ్చళ్లతో మరియు నాలుగు గంటల స్నాక్స్తో మరియు సాయంత్రం ఆరు నుంచి నిరంతరంగా రాత్రి పదకొండు పన్నెండు ఎప్పటి వరకు అయితే భక్తులు వస్తారో అక్కడ అయోధ్యలో అతి అయోధ్యకు గుడికి పక్కనే ఉన్న హనుమాన్ గడిలో ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఉస్మాన్ గంజ్ వారి ద్వారా ఉంది. దీనికి మీరు ఎవరైనా సహకరించాలనుకుంటే, మీరు దీంట్లో పాల్గొనాలనుకుంటే మా యొక్క అన్న ప్రసాదం డాట్ ఇన్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మా వెబ్సైట్ ద్వారా కూడా మీరు దీన్ని ఒక సహకరించి ఈ యొక్క అన్నప్రసాదానికి మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ కావచ్చు. దీనికి మా వాలంటీర్లు అందరూ వెళ్తున్నారు, మీరు కూడా వాలంటీర్గా సర్వీస్ చేయవచ్చు. దానికి మీరు సంప్రదించాల్సిన number nine three nine double six zero one two three four. ఇంకొక number nine eight four eight zero eight double three seven six. నేను మళ్ళీ చెప్తున్నాను, nine eight four eight zero eight three three seven six. Bhagyanagar Ayyappa Seva Samiti వల్ల చేసే ద్వారా చేసే యొక్క అయోధ్యలో అన్నప్రసాదానికి చాలా మంది భక్తులు వచ్చి ప్రసాదం తీసుకోవాలని చెప్పేసి మా యొక్క మెంబర్లు సుమారుగా వాలంటీర్లు నాలుగు వందల యాభై మంది పైచిలకు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి సర్వంగా ఉప్పు, పప్పు, చింతపండు, నూనె, బియ్యము, రవ్వ ఇవన్నీ కూడా మేము సర్వం సిద్ధం చేసుకుంటున్నాము. అది త్వరలో పదమూడు తారీఖు నాడు నుంచి ఇక్కడ రెండు లారీలు ఇక్కడికి హైదరాబాద్ నుండి అయోధ్యకు బయలుదేరుతున్నాయి. దాని ద్వారా మేము ఇక్కడ నుంచే వంట వాళ్ళు, ఇక్కడ నుంచే లేబరు, ఇక్కడ నుంచే వాలంటీర్లు ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ నుంచే తీసుకువెళ్ళి అక్కడ అయ్యప్ప అక్కడ అయోధ్యలో ఆ రామ భక్తులకు పట్టణ అన్నం పెట్టడనే మన భాగ్యరయ్యప్ప సేవ సంకల్పం. భాగ్యరయ్యప్ప సేవా సమితి అయోధ్యలోనే కాదు, ఈ మధ్యనే కదా వారం కిందనే శబరిమలలో పెద్ద పాదంలో మరియు ఇక్కడ నారాయణ తోడులో అన్నదానం చేసింది. ఇలాంటి ఎన్నో రకాల సేవలు ఉస్మానియా హాస్పిటల్లో పేదలకు మంచినీటి వ్యవస్థ మరియు ప్రతిరోజు హాస్పిటల్లో చూ హాస్పిటల్లో ఉన్న పరిసర ప్రాంతం ఉన్న హాస్పిటల్ చూడడానికి వచ్చిన వాళ్ళకి, పేషెంట్ అటెండర్లకు చక్కటి భోజనము. అలాగే ఉస్మానియా ఉస్మాన్గంజ్ ప్రాంగణంలో తెలంగాణ అగ్రి ట్రేడర్స్ వారి ఒక సముదాయంలో ఒక అనాథ శరణాలయము మరియు ఒక గోశాల, ఈ మధ్య ఒక మన్నెగూడలో గోశాల కూడా నిర్మించడం జరిగింది. ఇటువంటి సర్వీసెస్ అన్ని మేము చేస్తున్నామంటే మా భాగ్యరాయప్ప సేవ హైదరాబాదే కాదు, భాగ్యరాయప్ప సేవ సమితి నారాయణ ఖేడ్, ఆదిలాబాదు, నిజామాబాదు, సాలూరు, బిచ్కుంద, కిన్వాట్ ఇట్లాంటి రామాయంపేట ఇటువంటి అన్ని బ్రాంచ్లు దీన్ని సహకారం చేస్తున్నాయి. స్వామి శరణమయ్యప్ప. ఇటువంటి అన్నదానానికి అన్నప్రసాదానికి మీ ఎవరు కూడా అందరూ కూడా వచ్చి పాల్గొని ఆ అయ్యో ఆ రాముడి యొక్క కృపకు ఆయన ఆశీర్వాదం పాత్రలు కండి. మీరు ఆన్లైన్ ద్వారా మాకు సహకరించాలనుకుంటే అన్నప్రసాదం డాట్ ఇన్ ద్వారా కూడా మీరు లాగిన్ అయ్యి కూడా మీరు ఒక మీరు సహకరించవచ్చు. దానికి మీరు ఒకవేళ ఏ ఏ విధంగా కూడా మీరు సహకరించాలి కూడా సహకరించవచ్చు. స్వామి శరణమయ్యప్ప. జై శ్రీరామ్.